Hi friends, welcome to my vlog. ఈరోజు కూడా వ్లాగ్ అనేది లేటుగానే వచ్చింది, ఎందుకంటే గొంతు చాలా గరగరమంటుందనమాట. ఇక అందుక అందువల్ల గొంతంతా వాయిస్ ఇవ్వడానికి వీలు లేకుండా అయిపోయింది ఉదయం అంతా. ఇక మజ్జిగ తాగో నిమ్మకాయ రసం తాగో ఏదో కొంత సాఫీ అయ్యేటట్టు చేసుకున్నాను. ఇక ఇక్కడ వచ్చేసి ఉదయాన్నే లేచాను. ఉదయాన్నే లేచి మా వాడికైతే కూరకు రెడీ చేసుకుంటున్నాను. ములక్కాయ, ఉల్లిపాయ, టమాటా, కోడిగుడ్డు కూర అయితే చేస్తున్నాను. ములక్కాయలు ఉన్నాయి, ములక్కాయలు మంచి ములక్కాయలు తీసుకొచ్చారనమాట. ఇక వాటిని వేస్ట్ చేయదలుచుకోలేదు, ఇక వెంట వెంటనే వండేద్దాం అన్నట్టుగా ముందైతే ములక్కాయ కూర అయితే మొదలు పెట్టేశాను. నాలుగు ములక్కాయలు ఒక ఫార్టీ రూపీస్కో ఫిఫ్టీ రూపీస్కో ఇచ్చారంట. ఇక నాలుగిట్లో రెండు ములక్కాయలు ఏమో ఈరోజు వండుతాను, ఇంకో రెండేమో నెక్స్ట్ డే వండుతాను అనమాట. వెంట వెంటనే వండుకోవాలి నేను, ఎందుకంటే నా దగ్గర ఫ్రిడ్జ్ ఉండదు కదా స్టోర్ చేసుకోవడానికి. అందువల్ల నేను వెంట వెంటనే ఏం తెచ్చుకున్నా కూరగాయలు ఫ్రెష్గా తెచ్చుకుంటాను, ఫ్రెష్గానే వండేసుకుంటాను. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి అవి ఒళ్ళిపోయిన దాకా ఉంచుకొని వండుకునే ఛాన్స్ అయితే నా దగ్గర ఉండదు. ఇక ఎప్పటికప్పుడు వండుకొని ఎప్పటికప్పుడు తింటమే అనమాట. ఇక ఫ్రెష్గా తెచ్చుకొని ఫ్రెష్గానే వండుకుంటాను, అలా చేసుకుంటాను. ఈరోజు అయితే ములక్కాయ టమాటా కూర అయితే చేస్తున్నాను. దీపావళి అయితే స్టార్ట్ అయిపోయింది కదా. వీడియోలో అక్కడక్కడ దీపాల సౌండ్ అంటే బాంబుల సౌండ్ ఏమైనా వినిపిస్తే ఇగ్నోర్ చేసేయండి. అవి అయితే మనం ఆపలేం కదా, ఎక్కడ కూర్చున్నా ఎన్ని తలుపులు వేసుకొని కూర్చున్నా ఏ మూల కూర్చున్నా సరే వినిపిస్తూనే ఉంటాయి. ఇక అదనమాట, కొంచెం డిస్టర్బెన్స్ వస్తూ ఉంటుంది, దాన్ని వదిలేసేయండి. ఇక ఇక్కడ వచ్చేసేసి కూరగాయ కూరగాయలు కట్ చేసేసుకుంటున్నాను. ఈరోజు మా వారైతే ఊరు వెళ్తున్నారు, హైదరాబాద్ హైదరాబాద్ కాదు నిజామాబాద్ వెళ్ళే పని ఉంది. నువ్వే డ్రాప్ చేసుకోవాలి, నువ్వే తీసుకొచ్చుకోవాలి బాబుని అని చెప్పేసి చెప్పారనమాట. అందుకని ఉదయాన్నే లేచాను, సిక్స్ కల్లా లేచాను. ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే లేచాను అనమాట. ఎప్పుడు సిక్స్ థర్టీకి లేస్తాను. సిక్స్ కల్లా లేచిపోయి వంట నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఫ్రెష్ అయిపోయాను. నేను ఫ్రెష్ అయిన తర్వాత ఆ తర్వాత ఈ కూర కోసం అని చెప్పేసి రెడీ చేస్తున్నాను. ఏంటంటే ఈ కూర ఇదంతా రెడీ అయిన తర్వాత మనం వెళ్ళి ఫ్రెష్ అవ్వచ్చులే అనుకుంటాకు ఉండదనమాట. మరి టైం ఎలా గడిచిపోతుందో కూడా తెలియదు, అలా గడిచిపోయిద్ది. ఇక మనం రెడీ అయ్యేపాటికి టైం మిగలదు. అందుకని చెప్పి ఆ భయంతోనే నేను ముందుగానే ఒక అరగంట ముందు లేచేసి ఫస్ట్ అయితే నేను ఫ్రెష్ అయ్యాను. నేను ఫ్రెష్ అయిన తర్వాత మిగిలిన ప్రాసెస్ అయితే చేసుకుంటున్నాను. కూరగాయలు కట్ చేసేసాను, కూర కూడా రెడీ చేస్తున్నాను. లాస్ట్ టైము ములక్కాయ కర్రీ కోడిగుడ్డు చేశాను కదా, అది చాలా టేస్ట్ బాగా వచ్చింది. ఈసారి కూడా అదే మోడల్లోనే చేస్తున్నాను ఈ కూర అయితే. అంతకుముందు కూడా కుక్కర్లోనే చేశాను, ఇప్పుడు కుక్కర్లోనే చేస్తున్నాను. కానీ అంతకుముందు ఉన్నంత టేస్ట్ అయితే ఎందుకనో రాలేదు ఈ కర్రీ అయితే. మరి ఉల్లిపాయలు ఎక్కువైనాయో టమాటాలు ఎక్కువైనాయో ఏది ఎక్కువైందో కూడా తెలియదు అనమాట. అంత టేస్ట్ అయితే ఏం లేదు, కూర చప్పగానే ఉంది. లాస్ట్ టైం చేసిన కూర అయితే అసలు భలే ఉంది, కాకపోతే చాలా కొంచెమే ఉంది. ఇది క్వాంటిటీ ఎక్కువ ఉంది, టేస్ట్ బాగాలేదనమాట. అలా వచ్చింది కూర అయితే.
మరి యాస్టీజ్ నేను ఒకే ప్రాసెస్లో చేశాను. అంటే ఉల్లిపాయ కూర దేన్ని బట్టి ఉంటుందంటే ఉల్లిపాయలు ఎక్కువ అయినా తక్కువ అయినా అలాగా టేస్ట్ చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. ఉల్లిపాయ టమాటా అనేది బ్యాలెన్స్డ్గా వేసుకొని వండుకుంటే కూర అనేది కరెక్ట్గా వస్తుంది. మరి నా దాంట్లో మిస్టేక్ ఏమైందో నాకైతే తెలీదు. కాకపోతే యాస్టీజ్ మొన్న ఎలా చేశానో ఈరోజు కూడా అలాగే చేశాను. అంతేలేండి, ఉల్లిపాయ కూర ఎప్పుడు ఒకే టైంలో ఒకేలాగా రాదనమాట. టేస్ట్గా ఒక్కోసారి టేస్ట్గా వస్తుంది, ఒక్కోసారి వరస్ట్గా వస్తుంది అనమాట. అలాగా పప్పుచారు కూడా అంతే, ఒక్కోసారి టేస్ట్గా వస్తుంది, ఒక్కోసారి చండాలంగా వస్తుంది. ఈ రెండింటిని ఇక వాటిని తీసుకునే క్వాంటిటీని బట్టి ఆధారపడి ఉంటాయి అంతే. ఇక మనం చేసేది ఏముండదు. కాకపోతే ఇక ప్రతిసారి ఒకే క్వాంటిటీ తీసుకోవాలంటే మన ఇంట్లో వేయింగ్ మిషన్ ఒకటి పెట్టుకుంటే అప్పుడు అలాగా వీలైద్ది అనమాట. ఆ రోజు కూడా అప్పుడు కూడా మనం ఏ రోజు టేస్ట్గా వస్తుందో మనం చెప్పలేం కదా. ఇక ప్రతిరోజు వేయింగ్ చేసుకుంటూనే ఉండాలి. అది ఇక అలాంటి ఒక ప్రాసెస్ పెట్టుకుంటే కానీ కూరలన్నీ ఒకేలాగా కుదురుతాయని నా అనుమానం. ఇక ఇక్కడ వచ్చేసి మా వాడికైతే క్యారేజ్ కట్టేశాను. వీడేంటంటే ఫుల్ ఎగ్ పెట్టొద్దు మమ్మీ, స్కూల్లో టీచర్ పెట్టవద్దు, ఫుల్ ఎగ్ ఏమన్నా ఉంటే ఇంటికాడ తినేసిరా అని చెప్పేసి చెప్తుంది మమ్మీ అని చెప్పేసి చెప్తున్నాడు. ఇక నేను ఆల్మోస్ట్ పాపం వాడికి ఎగ్ కర్రీ అంటే ఏ కర్రీ అయినా ఇష్టమే. ఎగ్ ఎగ్గుతో చేసింది చాలా ఇష్టంగా తింటాడు. ఇలా బాయిల్డ్ ఎగ్స్ అయినా తింటాడు, పొరుటు చేసినా తింటాడు, కర్రీలో వేసినా తింటాడు అనమాట. ఆమ్లెట్ వేసినా కూడా తింటాడు. ఇక నాకేమవుతుందంటే ఈ పొరుటు ఆమ్లెట్ కన్నా బాయిల్డ్ ఎగ్సే మంచిది కదా, కూరలో ఎగ్గులు బాయిల్డ్ ఎగ్సే మంచిది కదా అని చెప్పి వాటిని ఏదో విధంగా ఆల్టర్నేట్ చేసి పెట్టాలని చెప్పి నేను అనుకుంటాను. అందుకనే ఆ ఎగ్స్ కూడా చిన్న చిన్న ముక్కలు చేసి అన్నంలో కూర్చి స్పూన్తో తీసుకొని తినేలా కట్ చేసి పెట్టాను అనమాట. అయితే అదొక ఐడియా, పిల్లలకి ఇబ్బంది లేకుండా కూడా ఉంటుంది, ఒంటి నిండా చేసుకోకుండా నీచు వాసన రాకుండా ఉంటుంది మెయిన్ అదనమాట. బాక్స్ని అయితే అలా ప్యాక్ చేసాను. ఆ రోజు టిఫిన్ అయితే ఏం వేయలేదు. మా వారు ఓట్స్ ప్యాకెట్ అయితే తీసుకొచ్చారు. ఆ ఓట్స్తో నేను బిస్కెట్లు చేస్తాను. ఈసారి చేసి చూపిస్తాను ఇంకొక వీడియోలో ఎప్పుడైనా కుదిరినప్పుడు. మా వాడు ఇంటికాడ ఉంటాడు కదా, అప్పుడైతే చేసి చూపిస్తాను. ఓట్స్ జీడిపప్పు బిస్కెట్స్ అయితే చేసి పెడతాను. ప్రస్తుతానికైతే ఈరోజు టిఫిన్కి మాత్రం నేను ఓట్స్ ఇచ్చాను మా బాబుకి. ఇక స్వీట్ కోసం కొంచెం పటిక బెల్లం అయితే వేసుకున్నాను. మీరు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే రాహని ఉండిద్ది కదా అది వేసుకొని తినొచ్చు, బాగుంటుంది. ఇక ఇక్కడ బనానాస్ దాంతోపాటే కలిపి పెట్టేస్తున్నాను నేను, బాగుంటుంది అనమాట. అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క టేస్ట్ లాగా ఉంటుంది కాబట్టి ఇక నేనేం చేశాను, మా వాడికి విడివిడిగానే పెట్టాను. బాగానే ఉందంట, ఇష్టంగానే తిన్నాడు. ఎప్పుడు ఓట్స్ పెడతాను కానీ ఉత్తి బనానా అయితే పెట్టను. కాకపోతే బనానా ఉంది కదా, ఓట్స్ అనేది కొంచెం బాత్రూము ఫ్రీగా రావాలి అని చెప్పేసి విత్ బనానా అయితే పెట్టాను. ఇక తినేసాడు, ఇష్టంగా తినేసాడు. చెప్పాను కదా ఈరోజు మా వాడిని స్కూల్లో అయితే నేనే డ్రాప్ చేసుకోవాలి. ఇక నేను వెళ్తూ అయితే వీడియో ఏం తీయలేదు, అంత సాహసం నేను చేయదలుచుకోలేదు మా వాడిని వెనకాల పెట్టుకొని, అందుకని చెప్పి వెళ్తూ వీడియో ఏం తీయలేదు. ఇక స్కూల్కి వచ్చేసిన తర్వాత చూపిస్తున్నాను అనమాట. ఇక కొంచెం లేట్ అయింది, అందుకనే బయట నిలబడ్డాడు. ప్రేయర్ జరిగి అయిపోయింది. అయితే మా వాడు యూకేజీయే కాబట్టి వీళ్ళకి టైమింగ్స్ ఏంటంటే nine fifteen to three fifteen అనమాట. అలాగా టైమింగ్స్ అయితే అడ్జస్ట్ చేశారు. అది అలా మా వాడిని అయితే స్కూల్కి పంపించుకున్నాను. చాలా రోజుల తర్వాత వచ్చాను కదా, నాకు ఏంటో వాడిని కొత్తగా ఎక్కడో వదిలేస్తున్నట్టు అనిపించింది, కొంచెం బాధేసింది. మరి వాడికి ఎలాగుందో ఏమో నాకు తెలియదు, కానీ నాకైతే బాధేసింది అనమాట వాడు అలా వెళ్ళిపోతాం చూసి. ఇంటికాడ నుంచి పంపించడం వేరు, డైరెక్ట్గా స్కూల్కి వచ్చి వదిలిపెడతాం వేరు కదా, ఎంతైనా సరే కొంచెం ఫీలింగ్ అనేది వచ్చింది. ఇక యాజ్ టీజ్ ఇంటికి వచ్చి ఇంట్లో ఉన్న పనులన్నీ అయితే చేసుకున్నాను. ఇందాక చూపించిన దారి అయితే ఇక మా దారి మీకు తెలిసిందే కదా, మట్టి రోడ్డు, అది ఒక ల్యాండ్ మార్క్ అనమాట మాకు. సింబాలిక్గా చూపించాను, తిరిగి వచ్చేసాను అని చెప్పేసి అదే అనమాట. ఇక రైడింగ్ చేస్తూ నేనైతే వీడియో తీయలేదు, నాకు భయం, అందుకని నేను తీయలేదు. అందుకని సింబాలిక్గా చూపించాను. ఇక బట్టలు అవన్నీ ఆరేసిన తర్వాత మళ్ళీ జడ అదంతా వేసుకొని మా వాడిని అయితే తిరిగి తీసుకొచ్చేసేటప్పుడు మాయిశ్చరైజర్లు కొందామని చెప్పేసి షాప్కి వచ్చాను. షాప్కి వచ్చి చూస్తే మార్ట్, ఇది ఆహా మార్ట్ అనమాట. చూస్తే అవి ఎంతెంత రేట్లు ఉన్నాయంటే ఏ ఆన్లైన్లో అయినా కొంచెం తక్కువ దొరుకుతుందేమో అని చెప్పేసి వాటి రేట్లు చూసుకొని అక్కడ ఫోటోలు తీసుకొని ఇంటికి వచ్చి ఆన్లైన్లో చెక్ చేశాను. ఒక హండ్రెడ్ రూపీస్ అయితే తక్కువ పడుతుంది, ఇక్కడ బుక్ చేసుకోవచ్చు నేను, అక్కడ వదిలేసి వచ్చాను. ఇక వీడియోని కూడా ఎండ్ చేస్తున్నాను. Bye friends.